నమస్తే, నేను Sahasra. Welcome to our channel. So present నేను విశాఖ నగరంలో ఉన్నాను, విశాఖపట్నంలో. మరి విశాఖపట్నంలో భరత్ గారు ఎంపీగా పోటీ చేస్తున్నారు. 7 నియోజకవర్గాల్లో టీడీపీ అభ్యర్థులు ఏ మేరకు కార్యాచరణ చేస్తున్నారు, మరి ఈసారి ఏ విధంగా వెళ్ళబోతున్నారు టీడీపీ, జనసేన, అదేవిధంగా బీజేపీ పొత్తు మీద వెళ్తున్నారు కాబట్టి మరి పాజిటివ్ రెస్పాన్స్ వస్తుందా లేదో కూడా చూద్దాం. అంతేకాకుండా ఇక్కడ కొంతమంది కార్యకర్తలు ఉన్నారు, వీళ్ళ పనులు ఏ విధంగా ఉన్నాయి, మరి ఈసారి విశాఖలో ముందు ఉంటున్నామని చెప్తున్నారు, మరి ఆ మేరకు వీళ్ళు పనులు చేస్తున్నారా లేదా అన్న అంశం మీద కూడా వీరితో మాట్లాడదాం. నమస్తే అండి, మీ పేరు?
నమస్తే అమ్మా. తెడ్డురాజు అమ్మ, తెడ్డురాజు.
ఓకే, సో విశాఖలో ముఖ్యంగా ఎదుర్కొంటున్న సమస్యలు ఏంటండి?
మద్యపానం నిషేధం అన్నారు కదమ్మా. మద్యపానం నిషేధం అని చెప్పి మద్యపానాన్ని నిషేధించే నేను ఎలక్షన్లకు వస్తానన్నాడు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. నిషేధించారా? యువత అంతా మద్యానికి బానిస అయిపోయి రోడ్ల దగ్గర, పార్కుల్లోనూ, బీచ్ల్లోనూ దొర్లుతున్నారు. ఆనాడు మీరు ఏంటి చెప్పారు? నేను విన్నాను, నేను చూశాను, నేను విన్నాను, నేను చూశాను, నేను వింటాను అన్నారు కదా ఆ రోజు. ఏడు చూశారు అతను? రుషికొండను చూశారు. రుషికొండ అనే పేరు ఎందుకు వచ్చింది రుషికొండకి? ఆనాటి రోజుల్లో మునులు తపస్సు చేయబట్టి, ఋషులు తపస్సు చేయబట్టి రుషికొండ అనే పేరు వచ్చింది. ఈనాడు నువ్వేం చేసావు రుషికొండని? ఇంతవరకు ఎవరికైనా ఒక ఎమ్మెల్యేని చెప్తున్నారు అది. అసలు ఆ రుషికొండ దగ్గర ఏం కడుతున్నారు మీరు? అది ముందు ఎవరికైనా చెప్పారా? చెప్పలేదు. ఇంతకీ నాకే డౌట్, అది రుషికొండ ఏం చేద్దాం అనుకుంటున్నారు? నీ విలాసమైన భవనమా, లేదు ప్రజలకు పనికొచ్చే భవనమా? మూడు రాజధానులు అన్నావు, ఎవరు చెప్పారు మీకు మూడు రాజధానులు? ఒక అమ్మకు ఒక్క మూడే ఉంటాడు, ఇద్దరు ముగ్గురు ముగ్గురు మూడు ఉంటారు కదా. ఏమంతేనా? పరిపాలన రాజధాని అనేది ఆల్రెడీ ఒకటి ఉంది కదా. విజయసాయి రెడ్డి సీఎంఓ తెలియదు, జగన్మోహన్ రెడ్డి సీఎంఓ తెలియదు. విజయసాయి రెడ్డి ఇక్కడ ఏలి ఎన్నో వేల కోట్ల రూపాయల స్థలాన్ని దోచేశారు. అది తెలిసి నువ్వు అతను పక్కన పెట్టావు. ఇంకెవరిని మేము నమ్మాలి? ఏ ముఖం పెట్టుకుని మీరు ఓటు వేయడానికి అడగడానికి వస్తున్నారు? ఊదు తుఫాన్లోనూ ఆ టైంలోనే నలుగురు ఎమ్మెల్యేలు గెలిచారంటే విశాఖపట్నంలో ఉన్న యువత, యూత్, ముసలి అందరూ గేరాలు అనుకున్నారా? ఈసారి మీరు ఏం చేశారు? 98% పనులు చేస్తున్నారు, మంచిది. మళ్ళీ ఎందుకు రావడం ఊర్లోకి? దేనికి సిద్ధం? మీరు ఓడిపోవడానికి సిద్ధమా? మళ్ళీ దోచుకోవడానికి సిద్ధమా? మిమ్మల్ని అడుగుతున్నానమ్మా.
మేము సిద్ధం అనేసి వస్తున్నారు వాళ్ళు. ఖచ్చితంగా అంటే 175కి 175 గెలుస్తామని అంత ఖచ్చితంగా చెప్పడానికి వాళ్ళ దగ్గర ఉన్న కాన్ఫిడెంట్ ఏమంటారు మరి?
ఏముందమ్మా అలా ఏం చేశారని అమ్మ కూడా అన్నారు.
ఇప్పుడు కూడా అదే కాన్ఫిడెన్స్ ఉన్నారు, 175కి 175.
అవునమ్మా, వాళ్ళు ఊహించుకుంటున్నారు కళ, పగట కళలు ఇవే దీన్ని అంటారు. అత్యాశ పోయి దురాశ పోయి దుఃఖాన్ని చేయడం అన్నట్టు ఏం చేశారు మీరు ప్రజలకి? అమ్మ కూడా అన్నారు, మీ మంత్రులు ఎమ్మెల్యేలు అడగండి, ఇంతవరకు వద్దు, మా ఎమ్మెల్యే తిరుగుతున్నారు, అన్ని మోటల్లో 7 ఎమ్మెల్యేలు తిరుగుతున్నారు, ఎవరైనా నిలదీసి అడిగితే సమాధానం కరెక్ట్గా చెప్తున్నారు. మీరు సమాధానం ఎందుకు చెప్పలేకపోతున్నారు? 98% మీరు వర్క్ చేసేటప్పుడు ప్రజలు అడిగేటప్పుడు మీరు ఎందుకు సమాధానం చెప్పట్లేదు? పారిపోతున్నారు ఎందుకు? ఎవరైనా అడుగుతారు, ఆవేశం మీద అడిగితే లోపలేసి కొట్టించేస్తావా?
రాయి ఎవడో ఇచ్చినాడో తెలియదు, అని తీసుకెళ్ళి లోపల వేసారు, కుమ్మేశారు. ఇదేనా మీ పరిపాలన? ఎంతమంది నువ్వు కొట్టుకొని వెళ్ళిపోతే ఎంతమంది చచ్చిపోతే నువ్వు చూస్తుంటావు? ఒక్కడు గుర్తుపెట్టుకోండి, ఎంత బాల్ అనేది ఒకటి కిందకు ఒకసారి కొడితే దానంతా దానికి పైకి లేస్తుంది. ఎంతమందిని మీరు అనగదొక్కాలనుకుంటున్నారో ఇంకా విప్లవం లెగిస్తుంది. ఒక్క అడుగుతోటే ఆ మహానుభావుడు మహాత్మా గాంధీ అడుగు వేస్తే స్వాతంత్రం వచ్చింది మనకు. అసెంబ్లీ రౌడీ సినిమా చూసారో లేదో, మోహన్ బాబు ఎలక్షన్లో పోటీ చేసేటప్పుడు గ్రామస్తులందరినీ భయపెట్టి ఇంట్లో పెడితే ఒక్క ముసలోడు ముందుకు వస్తే ఊరు ఊరల్లో కదిలింది. ఇక్కడ కూడా అంతే జరుగుతుంది. ఇంకా 13 రోజులే. ఎందుకంటే మీరు అన్ని వ్యవస్థలని మీరు అన్ని 99% మీరు చేసేటప్పుడు మీ ఎమ్మెల్యేలు ఎందుకు పక్క చూపు చూస్తున్నారు? అంతే కదమ్మా. మీరు చేసేటప్పుడు ఎమ్మెల్యేలు ఎందుకు పక్క చూపే వెళ్ళిపోతున్నారు? ఇక్కడ వంశీకృష్ణ ఏ పార్టీ, అక్రమైన విజయనగరంలో ఏ పార్టీ, ఎందుకు వచ్చేస్తున్నారు జనసేనలోకి, టీడీపీలోకి? మీరు పనులు చేస్తే ఎందుకు వస్తారు? ఎవరైనా పని చేస్తే భార్యను బాగా చూసుకుంటే భార్య ఎందుకమ్మా వెళ్ళిపోద్ది? అంతేనా? నా కొడుకులు నేను చూసుకుంటే నా కొడుకులు నా దగ్గర నుంచి ఎందుకు వెళ్ళిపోతారు? చూడలేదు కాబట్టి వెళ్ళిపోతున్నారు. మొగుడు మంచోడు కాకపోతే పిల్లం వెళ్ళిపోద్ది వాళ్ళ అమ్మల ఇంటికి. మీ దగ్గర మీరు సరిగ్గా చూసుకోకపోబట్టి ఈరోజు అందరూ ఎమ్మెల్యేలు పక్క దగ్గర చూసుకుంటున్నారు. మీరు 98% సిద్ధం. ఏటమ్మా సిద్ధం అని సభ ఏటి అసలు? దేనికి సిద్ధం? ఓడిపోవడానికి సిద్ధమా? ప్రజలను చంపడానికి సిద్ధమా? ఇంకా మిగిలిపోయిన భూములు 13వ తారీఖు టైం ఉందని అది దోచుకోవడానికి సిద్ధమా? ఏం మీరు చేశారు? ఇంట్లోకి ఇద్దరికి అమ్మఒడి అన్నారు, ఎప్పుడు ఇచ్చారు? ఎవరికి ఇచ్చారు?
ఇప్పటి వరకు ఒక్కటి కూడా అమ్మఒడి ఇక్కడ ఎవరికి రాలేదంటారు విశాఖలో?
ఇచ్చారమ్మా. ఎంత ఇచ్చారు? 15,000. మీకు సలహాలు ఇచ్చిన వాళ్ళకి జోహార్ కొట్టాలి. 15,000 రూపాయలు ఇచ్చి 14,000 ఏడు పెట్టడం మనకు అర్థమవుదు. గవర్నమెంట్ మీదే కదా. ఆ 1000 రూపాయలు ఎందుకు కట్ చేశారు? బాత్రూములు క్లీన్ చేయడానికా? ఏ రాయితో కొట్టుకుని ఆ పోలే కదా ఊడతాయి. ఆ డబ్బులు ఎందుకు వేస్తే మళ్ళీ 1000 రూపాయలు తీసుకోవడం ఏంటి? నాకేంటి తలపోటు? ఆనాడు ఏంటి Chandrababu గారి మీద రోజు ఏంటన్నారు? మద్యపానం ఏరులై పారుతుంది, ఇప్పుడు ఏటవుతుంది? నీరులా పారుతుందా? నువ్వు ఏ కోటర్ అది? అసలు బ్యాందీ షాప్కి వెళ్ళి నువ్వు అదే అంటున్నాను, నేను విన్నాను, నేను చూశాను, నేను ఏంటి 3 సమస్యలు ఏంటవి? నేను విన్నాను, నేను చూశాను, ఇంకొకటి ఏది?
నేను ఇక్కడ నేనున్నా.
నేనున్నాను, నేను విన్నాను, నేను చూశాను. నువ్వు ఉన్నావు, నీ ఎమ్మెల్యేలు అలా ఉన్నారా? నువ్వు చూసావు, ఏడు చూసావు? దారం తెలుపుతాడు బ్యాందీ షాపులు చూసావు, దారం తెలుపుతాడు రైతు బజార్లు చూసావు, దారం తెలియటప్పుడు కొండలు చూసావు. ఈరోజు ఆ మూడింటికి ఏటైంది? తాకట్టు పెట్టావు. తాకట్టు పెట్టిన రేటు అంటే నువ్వు రేటు పెంచితే జనాలు మందు మానేస్తారా? నీవే తెలివైనడు అనుకోవద్దండి, దయచేసి. నీవే తెలివైనడు అనుకోకండి. ఓన్లీ ఒక సంవత్సరం పెంచావు, రెండో సంవత్సరం తగ్గించు. మద్యపానం ఏంటమ్మా అది? నేను నా లైఫ్లో అలాంటిది ఎప్పుడూ చూడలేదు. కాయగూరల రేటు 200 పెరిగిపోయింది, 100 పెరిగింది. టమాటీ, బంగాళదుంప, ఉల్లిపాయ అని ఏమైపోయింది మీ మంత్రులందరూ? దానికి మీకు సంబంధం లేదా? గ్యాస్ 1200 అయింది, మీకు సంబంధం లేదా? గ్యాస్ సంబంధం లేదు. 2,50,000 రూపాయలు Chandrababu హయాంలో ఇస్తే మీరు 170, 1,70,000 ఇచ్చారు. 1,70,000లో మధ్యవర్తులకు 20 ఎంత కొడేస్తున్నారు. 2,50,000 ఇచ్చిన వాడిని చూస్తే 50,000 పెంచి ఇల్లు కొట్టుకొని ఇవ్వాలి. టిట్కోలకి మీరు రంగులు వేసుకుని బుద్ధి ఏంటి? నాకు అర్థమవుతుంది. మీద కరెంటు బిల్లు 2 మీటర్లు చెప్పి ఆ ముసలోళ్ళు ఏమించి ఒక పెన్షన్ తీస్తావు. పోను మీటర్ ఇప్పుడు నేను నా కొడుకులు ఇద్దరమ్మా, నాకు మీటర్లు 3 మీటర్లు ఉన్నాయి.
9 సార్లు.
రేపు నా ఈ ప్రభుత్వంలో పింఛను పెట్టుకుంటే నాకు 3 మీటర్లు, నేను ఒక్కనా, మా ఆవిడ నేను 3 రూమ్లో పడుకుంటాను. నా ఇద్దరు కొడుకులు నా కొడుకులకి చేయించి నా ఇంటి మీద అయిపోతే వాళ్ళ ఇంటి మీద అవుతానా? పెళ్ళి ఉంటే పెళ్ళాక ముందు నేను చేశాను మీటర్లు, నాకు పెళ్ళి అయిపోయింది ఇద్దరు కొడుకులకి. ఇప్పుడు మీటర్లు 3 నాకు తీసేస్తారా? మీకు ఆ సలహాలు ఇచ్చిన ఎవరు? వికలాంగులు ఇద్దరు ఉంటారమ్మ ఒక ఇంట్లో, పాపం అంధకారులు ఇద్దరు ఉన్నారు, రేషన్ కార్డులు చెప్పి తీసేస్తారా? ఇదేనా మీ 98% చేసింది? ఇద్దరు వికలాంగులు ఇక్కడ వార్డులో చూస్తే ఇద్దరు వికలాంగులను ఒకరు తీస్తారు. ఆ వికలాంగులు ఏమైపోదు? ఉన్నోడికి అయితే పర్లేదమ్మా, లేనోడికి అయితే. అందుకే మేము ఒకటే చెప్తున్నాం, నాటి తెలుగుదేశం ప్రభుత్వంలో మేమేమి చేసామో గుండె మీద చేసుకొని చెప్పగలం. ఉదాహరణ, మనిషి పుట్టిన దగ్గర నుండి చనిపోయినంత వరకు పథకాలే. మహిళకు వందనమని చెప్పి ఈరోజు Chandrababu మళ్ళీ ప్రకటించిన ముందైతే తల్లి బిడ్డ గర్భిణీ స్త్రీ ఎవరైనా సరే డెలివరీ అయితే ఆమెను సురక్షితంగా ఇంటికి తీసుకొచ్చేవారు. చదువుకుంటే స్కూల్లో అభివృద్ధి ఉండేది, సైకిల్ పెంచేవాడు. చనిపోయినంత వరకును మహిళలకు పసుపు కుంకుమ కింద మీకు సలహా ఇచ్చిన ముందే చాలా అసలు సలహా ఇచ్చిన వాళ్ళే ఈరోజు జగన్మోహన్ రెడ్డిని ఓడిపించారు. ఎందుకు కారణం అంటావా? అన్నా క్యాంటీన్ తినేట నోటి ధర మొత్తం 5 రూపాయలతోటి లేని వాళ్ళు ఉంటారు, ఉన్నోడు ఉంటారు, ఉన్న పంతులు కూడా తిన్నారు అక్కడిలోకి వచ్చి. అలాంటి తీయడం ఎంత పాపం. అన్నా క్యాంటీన్ రామారావు పేరు, నీ బాబు పేరు పెట్టుకోండి, రాజన్న పేరు అని పెడతాన్నారు. ఏమైంది? ఆకలితో ఈ రోజుల్లోనూ ఎండాకాలం వచ్చినా, చలికాలం వచ్చినా, చలికాలం వచ్చినా ఇబ్బందులు చాలామంది పేదవాళ్ళు ఉంటారు. వాళ్ళ కోసం అతను ఏదో పెట్టాడు, మీరు అది ఆఫ్ చేస్తారు. ఇది ఎంతవరకు సబు? ఈరోజు యువత అంతా మీరు ఒక్కసారి చూడండి అమ్మా, పార్కుల్లోకి వెళ్ళండి, బీచ్కి వెళ్ళండి, ఎవడు చూసినా జోబులో కత్తి పెట్టుకొని తిరుగుతున్నారు. గంజాయికి బానిస. గంజాయి ఎలాగ వచ్చేస్తుంది? పోలీస్ డిపార్ట్మెంట్ అనేది మీ చేతుల్లో లేదా? అంటే ఈ గంజాయి అమ్మింది కూడా మీ ప్రభుత్వమే. ప్రభుత్వం అమ్మబెట్టే యువత తక్కువ, 300 రూపాయలు క్వార్టర్ రేట్ కొనుక్కోలేడు, 50 రూపాయలకు ప్యాకెట్ వచ్చేస్తుంది, 20 రూపాయలకు 30 రూపాయలకు సూది వచ్చేస్తుంది. పొడి చేసుకుంటాడు, పార్కులు ఉంటాడు. రాత్రిపూట దొంగతనాలు, ఆడవాళ్ళు రోడ్ల మీద తిరిగితే చైన్లు తెంపాడు, ఇంకా ఉపాధి లేదు. సరేలే, ఏమైనా ఎవరికైనా ఒక పోస్టులు ఇచ్చావా? మంచివాడిని తీసుకెళ్ళి లోపలేసావు. మీకు భారతంలో తెలియదేమో, రావణాసురుడు సీతాదేవిని తీసుకెళ్ళి అడవిలో పెట్టబెట్టే రావణాసురుడు పతనమైపోయాడు. మీరు కూడా అదే తప్పు చేశారు. నారా Chandrababu నాయుడు తీసుకెళ్ళి జైల్లో పెట్టి చాలా తప్పు చేశారు. నాకు కూడా తెలియదు అతని కోసం. ఈరోజు యువత బయటకు వచ్చింది. అతను పెట్టబెట్టే స్కిల్ డెవలప్మెంట్లో మా తల్లిదండ్రులు 2 లక్షల రూపాయలు ఖర్చు అయిపోతే Chandrababu దగ్గరుండి పెట్టబెట్టి మేము నేర్చుకొని దేశ దేశాల్లోకి వెళ్ళి బాగుపడ్డామని వాళ్ళు బయటకు వచ్చి చెప్పుకున్నారు. అదే స్కిల్ డెవలప్మెంట్. దాని మీద మీరు ఏమించి ఇన్ని వేల కోట్లు తినేశాడు, ఇన్ని వేల అతను తినాలంటే మీ డబ్బు అతనికి ఎందుకు, జనాల డబ్బు ఎందుకు? అలా మామ డబ్బు అని తినగలడు.
అల్లుడు కాబట్టి. ఇలాంటి చెత్త పనులు చేసి ఇలాంటి చలహాలు ఇవ్వడం వల్ల మీ క్రేజ్ పడిపోయింది, నారా Chandrababu క్రేజ్ పెరిగింది. అతను బయట రాగానే విశాఖపట్నంలో ధర్నా చేశారంటే ఇక్కడ ఎమ్మెల్యేలు ఇక్కడ Chandrababu తాలూకాలు చేయించారన్నారు. సింగపూర్ ఎవరిదయ్యా? హైదరాబాద్ ఎవరిది? 1500 కార్ల మీద వచ్చారు, వాళ్ళకి Chandrababu డబ్బులు పంపించాడు జైల్లో నుండి. బెంగళూరు ఎవరిదయ్యా? అమెరికా ఎవరిది? చెన్నై ఎవరిది? అక్కడ డబ్బులు పంపించాడు Chandrababu, ధర్నాలు చేయండి అని. కేరళ, ఆస్ట్రేలియా, దేశ దేశాల్లోనూ Chandrababu మద్దతు పలికారంటే వీళ్ళందరికీ డబ్బులు ఇచ్చి ధర్నా చేయించాడా? ఆ బుర్ర పెట్టి ఆలోచించండి అయ్యా.
Right sir. So sir చెప్తున్నట్టుగా ఇక్కడ స్వచ్ఛందంగా వచ్చి చేయడం తప్ప అక్కడ వైసీపీ వాళ్ళు ఎంత నిగ్గట్టుగా చెప్పినా 175కి 175 మేము గెలుస్తామని చెప్పడానికి ఏ ఆస్కారం ఉంది? విశాఖలో గెలిచే అసలు ఆస్కారమే లేదు. అసలు కేవలం విశాఖే కాదు, ఓవరాల్ 23 జిల్లాల్లో ఏపీ మొత్తంలో కూడా ఖచ్చితంగా ఈసారి వైసీపీ ప్రభుత్వం ఓడిపోవడానికి సిద్ధంగా ఉంటుంది. మేము సిద్ధం, మేము సిద్ధం అన్న వాళ్ళు సిద్ధంగా ఉండండి ఓడిపోవడానికి అన్నట్టుగా చెప్తున్నారు. సో ఇంకా కొద్ది రోజులే ఉంది, మరి చూడాలి ఏం జరుగుతుందో. Thank you sir.